Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం నుంచి గుణవతి అయిన స్త్రీ గురించి వాక్య సత్యం మనం పాఠంగా నేర్చుకుందాం. సామెతల గ్రంథం 31వ అధ్యాయాన్ని పరిశీలన చేస్తే గుణవతి అయిన స్త్రీకి లక్షణాలు అక్కడ గ్రంథస్థం చేయబడ్డాయి. 31వ అధ్యాయం 10వ వచనం చివరి వరకు లెమూయేలు రాసినటువంటి మరి ఈ అధ్యాయంలో మనం పరిశీలన చేస్తే చాలా లక్షణాలు ఉన్నాయి. అందులో 5 లక్షణాలను మనం ఈరోజు ప్రాముఖ్యంగా ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిది, ఈమె కష్టపడి పనిచేస్తుంది, హార్డ్ వర్కర్. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం, ఆమె గొర్రె బొచ్చును అవసనాలను వెతుకును, తన చేతులారా వాటితో పనిచేయును. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఆమె పెందలకాడనే లేసి గుణవతి అయిన స్త్రీ, పనిచేసే స్త్రీగా మనకు కనిపిస్తా ఉంది. వంట వార్పులు చేసుకొని మరి ఆ పొలం వెళ్ళిపోతుంది, అక్కడ నుండి సోమరిపోతుగా కనుక ఉండలేదు, కష్టపడి పనిచేస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది సోమరిపోతులా కనిపిస్తూ ఉంటారు. చీకటి ఉండగానే ఆమె పొలం వెళ్తుంది, చాలా కష్టపడి పనిచేస్తుంది అని మరి రాయబడింది. ఈరోజు పరిశీలన చేస్తే ప్రతి ఒక్క స్త్రీ కూడా గుణవతి స్త్రీలాగా కష్టపడే లక్షణాలు ఉండాలి. ప్రతి ఒక్క స్త్రీకి కూడా పొలం పని అవ్వచ్చు, మరి అది వ్యాపారం అవ్వచ్చు, నువ్వు ఉద్యోగం చేయొచ్చు, నువ్వే పని చేసినా కూడా కష్టపడి పనిచేసే తత్వం నీకు ఉండాలి గుణవతి అయిన స్త్రీలాగా. 31వ అధ్యాయం 27వ వచనం చూస్తే పని చేయకుండా ఆమె భోజనం చేయదు. తెస్సలోనిక పత్రికలో పౌలు గారు కూడా రాస్తారు, ఈరోజు పని చేయకపోతే నీకు భోజనం చేసే హక్కు కూడా లేదు. కాబట్టి కష్టపడి పనిచేసే తత్వం గుణవతి అయిన స్త్రీ నుంచి ప్రతి ఒక్క స్త్రీ నేర్చుకోవాలి. మరి రెండో లక్షణం చూస్తే ఆమె సేవింగ్స్ చేస్తుంది, పొదుపు చేస్తుంది. 31వ అధ్యాయం 16వ వచనం రెండవ లైన్ చూస్తే ఆమె 31వ అధ్యాయం 16వ వచనం రెండవ లైన్, ఆమె పొలమును చూసి దాన్ని తీసుకున్న తాము కూడబెట్టిన ద్రవ్యము అనే మాట మనం అక్కడ చూస్తూ ఉంటాం. కూడబెట్టిన ద్రవ్యం అంటే పొదుపు. పొదుపు దుబారా ఖర్చు చేసే స్త్రీగా కనిపించదు. రేపటి రోజున అన్ని ఖర్చు పెట్టేస్తే ప్లాన్ లేకుండా రేపటి రోజున వేరే వారిని అడిగే పరిస్థితి లేకుండా తానే వేరే వారికి ఇచ్చే విధంగా అన్ని ప్లాన్ చేసుకొని పొదుపు చేసే స్త్రీగా కనిపిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క స్త్రీ గుణవతి అయిన స్త్రీని చూసి వేస్ట్ ఖర్చు, దుబారా ఖర్చు పెట్టకుండా మరి రేపటి అవసరాల కోసం పొదుపు చేసేవారిగా మరి గుణవతి అయిన స్త్రీని చూసి ప్రతి ఒక్క స్త్రీ లక్షణాన్ని నేర్చుకోవాలి. రక్షించబడి మారుమనసు అనుభవాన్ని పొందుకొని క్రైస్తవురాలుగా పిలువబడుతున్న ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ గుణవతి అయిన స్త్రీ లక్షణాలతోటి నడిపించబడాలి అనేది ఈరోజు మనం నేర్చుకోవాలి. మూడవ కనుక చూసినట్టయితే హెల్పింగ్ పూర్ పీపుల్, పేదలకు సహాయం చేస్తుంది. 31వ అధ్యాయం 20 వచనం చూస్తే, దీనులకు తన చేయి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. మరి చాలా మందికి చేతులు వెనక తీస్తా ఉంటారు, చేతులు చాపి దీనులకు ఇవ్వాలి. గుణవతి అయిన ఒక స్త్రీ లక్షణం ఇది, తన చేయి చాచి ఇవ్వాలి. అది సంఘ పరిచర్యకైనా ఉండే, మరి సమాజంలో ఎవరైనా దీనులు పేదలకు సహాయం చేయటంలో, పేదలకు మరి ఇచ్చువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని రాయబడింది. మరి దేవునికి అప్పిస్తే మరి లోకంలో వారికి ఇస్తే వడ్డీ ఇస్తారు, దేవుడికి ఇస్తే జీరో కలుపుతాడు, నువ్వు 1000 ఇస్తే 10,000 ఇస్తాడు. కాబట్టి మరి గుణవతి అయిన స్త్రీకి మూడవ లక్షణంగా పొదుపు చేస్తుంది, మూడవ లక్షణంగా పేదలకు సహాయం చేస్తుంది. అటువంటి లక్షణాన్ని మనం కలిగి ఉండాలి. పేదలకు కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు అని బైబిల్లో రాయబడింది. కాబట్టి తన చేయి చాచి సంఘ పరిచర్యకు పేదలకు మరి ఇచ్చేవారిగా గుణవతి అయిన స్త్రీ కనిపిస్తా ఉంది. అటువంటి లక్షణాన్ని ప్రతి ఒక్క స్త్రీ అటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి. తర్వాత భర్తను గౌరవిస్తుంది. 31వ అధ్యాయం 23వ వచనం చూస్తే, ఆమె పెనిమిటి దేశ పెద్దల మధ్య కూర్చుండబడును. అంటే ఒక భార్య భర్తకిచ్చే గౌరవాన్ని బట్టి మరి ఆ సమాజంలో భర్త గౌరవం ఉంటుంది. ఆ చౌరస్తాలో, మరి ఆ టౌన్లో, ఆ బజార్లో, ఆ సెంటర్లో ఈమె భార్య పేరును బట్టే భర్తకి భార్య ఇచ్చే గౌరవాన్ని బట్టే పేరు వస్తుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి భర్త అందంలో తక్కువైనా, భర్త చదువులో తక్కువైనా, సంపదలో తక్కువైనా భర్తను గౌరవించాలి. We should respect your husband. కంపల్సరిగా మరి భర్తను గౌరవించాలి. భార్య భర్తకిచ్చే గౌరవాన్ని బట్టే ఆ పిల్లల మధ్య గౌరవం ఉంటుంది. భార్య భర్తకిచ్చే గౌరవాన్ని బట్టి బంధువుల మధ్య గౌరవం ఉంటుంది. భార్య భర్తకిచ్చే గౌరవాన్ని బట్టి సమాజంలో గౌరవం ఉంటుంది, మరి సంఘంలో గౌరవం ఉంటుంది. భార్య ఈ గుణవతి అయిన భార్య భర్తని గౌరవించే స్త్రీగా కనిపిస్తుంది. అటువంటి లక్షణాలని రక్షించబడి మారు మనసు అనుభవం పొందుకున్నటువంటి ప్రతి క్రైస్తవ స్త్రీకి ఇటువంటి లక్షణాలు కలిగి ఉండాలి. మరి ఐదో చూస్తే దేవుని భయం కలిగి ఉంటుంది. 31వ అధ్యాయం 30 వచనం మనం చదువుకుంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నది. అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా జరిగించాలంటే పై 4 విషయాలు: కష్టపడి పని చేయటం, పొదుపు చేయటం, పేదలకు సహాయం చేయటం, మరి భర్తను గౌరవించటం, ఈ విషయాలన్నీ చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రతి ఒక్క స్త్రీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే కలిగి ఉంటారో, మరి అందం కాదు, సౌందర్యం కాదు, మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అటువంటి లక్షణాలు కలిగి ఉంది గుణవతి అయిన స్త్రీ. ఈరోజు మనం పరిశీలన చేస్తే ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి ఏ కుటుంబం అయితే స్త్రీకి ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటుందో ఆ కుటుంబం మరి అష్టైశ్వర్యాలతోటి, సంతోషాలతోటి, సమాధానంతో ఆ కుటుంబం నడిపించబడింది. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్, కుటుంబం సంతోషంగా వర్ధిల్లుద్ది అటువంటి కుటుంబం. ఈరోజు మనం పరిశీలన చేస్తే ఈ వాక్య సత్యం ద్వారా మరి గుణవతి అయిన స్త్రీకి 5 లక్షణాలు మనం చూసుకున్నాం. కష్టపడి పనిచేస్తుంది, పొదుపు చేస్తుంది, పేదలకు సహాయం చేస్తుంది, భర్తను గౌరవిస్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. ఈ 5 లక్షణాలు గనక ఏ స్త్రీ అయితే కలిగి ఉంటుందో ఆ స్త్రీ, ఆ కుటుంబం మరి సుఖశాంతులతోటి, శాంతి సమాధానాలతోటి వర్ధిల్లుతుంది అనే వాక్య సత్యాన్ని ఈరోజు మనం నేర్చుకోవాలి. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం అందునట్లుగా మీరు కూడా పాలుభాగస్తులండి. God bless you all. అందరికీ వందనాలు.